ప్రతిసారి మనసు బరువుగా అనిపిస్తే ఆ తండ్రి పిలుపు వచ్చింది అని. ఆ తండ్రి దర్శనం పుణ్యక్షణం కాదు, మన జీవితాన్ని మార్చే ఒక వరం. అక్కడి గాలిలోనే భక్తి, అక్కడి నిశ్శబ్దంలోనే అనుభూతి, మనసుకి శాంతి. అక్కడి అనుభూతి మాటల్లో చెప్పలేము, మనసుకు మాత్రమే తెలుస్తుంది. ఆ తండ్రిని చూస్తే మనసుకి ప్రశాంతత. ఆ తండ్రిని చూసొచ్చిన వారికి ఒకటే మాట, ఆ అనుభూతి మాటల్లో చెప్పలేము, మనసుకు మాత్రమే తెలుస్తుంది. సో ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. సో మీరు అనుకున్నదే, మేము యాదగిరిగుట్టకి వెళ్తున్నాము. సో గిరి ప్రదక్షిణ కదా, ఇప్పుడు కార్తీక మాసంలో గిరి ప్రదక్షిణ చేయడం మంచిది కదా అని చెప్పేసి అయితే మేము సండే రోజు ఎలాగో మా వారికి కొంచెం హాలిడే ఉంటుంది కదా, అందరికీ హాలిడే ఉంటుంది అని చెప్పేసి అందరం కలిసి వెళ్ళొచ్చు అన్నట్టుగా వెళ్ళాము. సో మేము స్టార్ట్ అయిపోయి ఇంకా దారిలో కొంచెం అంత ఇంట్లో పూజ చేసుకొని మేము కొంచెం టిఫిన్ చేసుకొని అయితే వెళ్ళాము. దారిలో టిఫిన్ చేసి ఇంకా ఫ్రూట్స్ తీసుకొని అయితే వెళ్తున్నాము. అందరం కలిసి అమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్తున్నాం అన్నమాట. అంటే అనుకుంటున్నాము, మేము వెళ్ళి 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాం. ఇంకా పిల్లలకి వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేయలేదు, ఇంకా వాళ్ళకి టిఫిన్ చేయించుకొని వెళ్తున్నాం. ఎలాగో మనం దర్శనం చేసుకునేటప్పుడు లైన్లో నిల్చోలేము, చాలా అలసిపోతామని చెప్పేసి పిల్లలకైతే టిఫిన్ చేయించుకొని తీసుకెళ్తున్నాము. అండ్ ఇక్కడైతే అమ్మ వాళ్ళు మేము అంటే అందరం ఒక వెహికల్లో సరిపోమన్నట్టుగా అనుకుని నాన్న వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో ఇప్పుడు అందరం కలిసి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ దారిలో అయితే ఇక్కడ నుంచి మనం వెళ్తుంటే ఫస్ట్ స్టార్టింగ్ మాకు ప్లాన్ ఉండేదన్నమాట. ఏంటంటే యాదగిరిగుట్ట అండ్ స్వర్ణగిరి కూడా అలా కవర్ చేసేసుకుందాము అని అనుకోని అయితే వెళ్తుండే. బట్ అనుకున్నాము, అంత టైం ఏం అవ్వలేదు మాకు, అంటే సరిపోలేదన్నమాట. అండ్ అక్కడ యాదగిరిగుట్టలో ఎంత క్రౌడ్ అంటే అసలు చెప్పలేము. మేము ఎంట్రీ అయిందైతే 2 o'clockకి అండ్ మేము బయటికి వచ్చింది అయితే 4 o'clock అనమాట. 4:30 అలా అయిపోయింది మేము కొండ దిగి దర్శనం అయ్యేసరికి. ఇంకా మేమందరం అలా కలిసి మాట్లాడుకుంటూ వెళ్ళే కొద్దీ డాడేమో ఇంకో రూట్ నుంచి తీసుకెళ్ళిపోయారు. లోపల టెంపుల్ అంటే విలేజ్ నుంచి అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా కొండ, మనము గుట్టకి వెళ్ళే రోడ్కి అంటే ఎండింగ్ స్టార్టింగ్ రూట్ ఉంటుంది కదా, ఆ రూట్లో అక్కడ వ్యూ బాగుంటుంది. పైన గుట్ట మీద మన గోల్కొండ కోట దగ్గర ఉంటాయి చూడండి, అలాంటి ఇల్లుల లాగా గుడిలాగా కనిపిస్తుంది. సో అది క్యాప్చర్ చేద్దామని అయితే నేను ఇలా చూపిస్తున్నాను. అండ్ వ్యూ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా, ఇది అసలు వ్యూ అనమాట, బాగుంది. అండ్ దగ్గర నుంచి చూస్తే అయితే ఎంత హాయిగా అనిపించిందో, ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సో మీకు కూడా కొంచెం అది చూపిద్దాం అన్నట్టయితే క్యాప్చర్ చేస్తున్నాను. ఇది వ్యూ. వెళ్తే లైవ్లో చూస్తే పీసే వేరనమాట. సో ఇలా విలేజ్ నుంచి లోపల నుంచి దారికి అయితే వెళ్తున్నారు. ముందు నుంచి ట్రాఫిక్ ఉందని చెప్పేసి డాడీ అయితే విలేజ్ నుంచి తీసుకెళ్లారు. అండ్ ఆ వెళ్ళే రూట్లో అయితే ట్రైన్ స్టేషన్ ఉంది. సో మేము వెళ్ళే ఆ టైంలోనే ట్రైన్ వచ్చింది. ఇంకా కొంతసేపు అక్కడ ఉండి ఇంకా ట్రైన్ క్రాస్ అయిన తర్వాతనే మేము వెళ్ళామన్నమాట. సో లేటే అయ్యింది, బట్ ఒక క్రౌడ్ అయితే అసలు చాలా అంటే చాలా ఉందన్నమాట. ఇంకా ఏం చేస్తాం, ఎలాగో ఇంకా టైం అయిపోయింది అన్నట్టుగానే వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ నుంచి వ్యూ లోపల నుంచి పీస్ఫుల్గా ఉంది వెళ్తుంటే. ఒకవేళ మీరు ఇలా వ్యూ పాయింట్ చూద్దాం అనుకునే వాళ్ళైతే ఇలా ముందు విలేజ్ నుంచి ముందు రోడ్డు ఉంటుంది, అలా వెళ్ళాలి. వెళ్తే చూడొచ్చు మంచిగా. అండ్ మంచి ఆక్సిజన్, గ్రీనరీ అదంతా బాగుంటుంది. అది చూద్దాం అనుకునే వాళ్ళైతే ఇలా వెళ్ళొచ్చు. లేదు మేము దర్శనమే చేసుకొని వస్తాము అని అనుకుంటే డైరెక్ట్ ఆ రూటే వెళ్ళొచ్చు, షార్ట్ కట్ రూటే ఎప్పుడు వెళ్ళేదే. అండ్ ఇదైతే మేము కొంచెం ఇది లాంగే అవుతుంది, మరి అంత కాదు కానీ మనకి వెళ్ళొచ్చు. అండ్ ఇదైతే సపరేట్గా ఎవరైనా పీస్ఫుల్గా అలా బయటకు వచ్చి భోంచేస్తామన్నట్టుగా ఎవరైనా వంటకు వస్తారు కదా, అలా అయినా బాగుంటుంది. అండ్ పీస్ఫుల్గా ఉంటుంది ఇటు. నాకైతే నచ్చింది. ఇలా మీకైతే మీరు కూడా చూస్తారన్నట్టుగా క్యాప్చర్ చేశాను ఇది. అండ్ చూడండి, చూస్తున్నారు కదా, అయితే ఇదంతా చూసుకుంటూ వెళ్తే మనకి మైండ్కి ఫ్రెష్ ఉంటుంది అండ్ మనసు కూడా చాలా రిఫ్రెష్గా ఉంటుంది. అండ్ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే ఒక వెకేషన్ వచ్చామన్నట్టు ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ గుడికి వెళ్తుంటే ఎటువంటి బ్యాడ్ ఆలోచనలు రాకుండా, మైండ్ డిస్టర్బ్డ్గా ఉండకుండా ఇలాంటివన్నీ చూసుకుంటా పోతే మనకి మంచిగా హాయిగా అనిపిస్తుంది. గుడికి వెళ్ళినట్టు కూడా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇలా ఇవి క్యాప్చర్ చేసి మీకైతే చూపిస్తున్నాను. మరీ అంత బోర్ అనుకోకండి, కొంచెం అలా. అండ్ ఇక్కడ నుంచి అయితే మనకి గుట్ట కనిపిస్తుంది. అండ్ ముందు నుంచి గోపురాలు, గుడి గోపురాలు అయితే కనిపిస్తూ ఉంటాయి, అవైతే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడైతే మనము ఆటో అండ్ ఇలా కార్లు ఇలా వెళ్ళడం అయితే క్యాజువలే అనిపిస్తుంది. బట్ చూడండి ఇలా హార్స్ రైడింగ్ అనమాట. అంటే గుర్రాలతోటి ఆటో స్టాండ్ లాగా ఒక స్టాండే ఉందన్నమాట. వీటివి అందరు వాటి మీద వెళ్తున్నారు. అండ్ ఇదైతే ఎంట్రీ అన్నమాట. సో మేమైతే ఎంటర్ అయిపోయాము ఇక్కడ. ఇంకా మా వెహికల్ అయితే పార్క్ చేసేసి అందరం వెహికల్ పార్క్ చేసేసి అయితే దిగుతున్నాము. అండ్ దిగైతే మేము ఎంట్రీ అవుతున్నాం అనమాట. అందరం మేము ఆటోకి వెళ్ళాము. అందరం మా మమ్మీ వాళ్ళు అండ్ మేము, మమ్మీ అండ్ చెల్లి వాళ్ళు, చెల్లి వాళ్ళ అత్త మామయ్యలు అందరూ అయితే వెళ్ళామన్నమాట. సో దిగి వెహికల్ పార్క్ చేసి ఆ గుట్ట మీద అయితే కొబ్బరికాయది అంటే ఎక్కువ రేటు ఉంటుందేమో అనుకొని మేమైతే కిందనే తీసేసుకున్నాము. అండ్ ఇదైతే హార్స్ స్టాండ్ అనమాట. వెళ్తుంటే కనిపించింది, అయితే మేము క్యాప్చర్ చేసాను అనమాట. సో ఇది లాంగ్ వ్యూ, ఇక్కడ నుంచి ముందు నుంచి వెళ్తే కనిపిస్తుంది. అండ్ ఇది ఆ నామాలు, నరసింహస్వామికి ఆ నామాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ దేవుని గుడి గోపురము అదంతా కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా మేమైతే కొబ్బరికాయలు అండ్ పసుపు కుంకుమ తులసిమాల అవైతే 150 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఆంటీ అయితే. నాకేమో కొంచెం హెవీగానే అనిపించింది కాస్ట్ అయితే. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఎంట్రీ అనమాట. ఆ గోపురం చూస్తేనే అండ్ మనకి గూస్ బంప్స్ వస్తాయి. ఏమో నాకైతే తెలియదు, నాకు వచ్చింది అయితే నేను చెప్తున్నాను. అఫ్ కోర్స్ గుడి దగ్గరికి వెళ్తే ఎవరికైనా గూస్ బంప్స్ అయితే వస్తాయి. అండ్ ఎంట్రీలో మేమైతే ఇలా కొబ్బరికాయలు కొట్టేసుకొని అండ్ నామాలు అవి పెట్టేసుకొని అయితే వెళ్తాము. పైకి అయితే నడిచి వెళ్ళాము. అండ్ మాకు అనిపించింది ఇట్లా స్టెప్స్ పై నుంచే వెళ్దాం అనుకుని అయితే వెళ్ళాము. అండ్ నామాలు అవి పెట్టేసుకుని అయితే గుట్ట ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము.
ఇక్కడ నామాలు పెట్టే దగ్గర ఏంటంటే మేము అనుకున్నాము ఏ తల ఐదో పదో తీసుకుంటారేమో మనిషికి అని అనుకొని మేమందరం నామాలు అవి పెట్టేసుకున్నాము. బట్ లాస్ట్కి ఆయన అన్నాడు 100 రూపీస్ అని చెప్పేసరికి ఇంకా ఆయన ముందేం చెప్పలేదు మాకు. సో మేమైతే తక్కువనే చార్జ్ చేస్తారేమో అనుకొని అయితే మేము నామాలు పెట్టించుకున్నాము. ఆ తర్వాత చెప్పారు. ఇంకా నామాలు పెట్టేసుకొని అయితే మేము ఇంకా మా పిల్లలైతే మెట్టు మెట్టుకి దండాలు పెట్టుకుంటూ అయితే చాలా ఎనర్జెటిక్గా అయితే పైకి ఎక్కేశారు. అండ్ చాలా ఫాస్ట్గా ఎక్కేసారు. ఎక్కేసరికి పైగా ఎండ అయితే చాలా ఉంది. ఇంకా ఆ ఎండకి తట్టుకోలేక ఫాస్ట్గా ఉరికెక్కేసారు. వాళ్ళకు కూడా కొంచెం బాగా మంచిగానే హ్యాపీగా అనిపించింది. ఇంకా మేమందరం ఎక్కలేక ఆ ఎండకి అబ్బా ఎంత ఎండ అనిపించిందో మాకైతే. ప్రతిసారి అలానే ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆ దేవుడే మనల్ని పరీక్షిస్తాడేమో అని అనిపిస్తుంది. సో అందుకే నేను ప్రతిసారి అదే అనుకుంటాను, దేవుడా మమ్మల్ని నీ దగ్గరికి రప్పించుకోవడానికి మమ్మల్ని ఇలా పరీక్షిస్తున్నావా తండ్రి అనుకొని అయితే తండ్రి తండ్రి అనుకుంటానైతే నేను మెట్టి మెట్టికి ఇలా దండం పెట్టుకుంటానైతే వెళ్ళిపోయాను అనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది. సో ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే సిటీ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. కొంచెం సేపు నిల్చొని అలా చూస్తే హాయిగా అనిపిస్తుంది. అబ్బా ఏదో సాధించేస్తామన్నంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా సో చూస్తున్నారు కదా, ఇది వ్యూ ఎంత బాగుందో అసలు. అండ్ ఈ మెట్ల మీద బొట్లను చూస్తే ఆ వైబ్ వస్తుంది, ఆ దేవుడి దగ్గర ఉన్నాము, మనసుకి హాయిగా అనిపిస్తుంది. సో ఇలా అయితే అందరం కలిసి అయితే వెళ్ళాము. ఫైనల్గా కొండకైతే ఎక్కేసాం. అమ్మయ్య తల ప్రాణం తోకకొచ్చింది అన్నట్టు అనిపిస్తుంది నాకు. హాయిగా అనిపించింది ఎక్కేసరికి. ఇంకా కొంచెం ప్రశాంతంగా అనిపించి ఇంకా మళ్ళీ దర్శనం లైన్లోకి అయితే నిలబడాలి. ఇంక ఇవన్నీ చూసుకుంటా స్టార్టింగ్ ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే చూసుకొని వెళ్తున్నాము. అండ్ టికెట్స్ అన్నీ తీసేసుకొని అండ్ ఒక దర్శనం లైన్లోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత మళ్ళీ మేము ఇలా కార్తీక దీపం అయితే వెలిగించేసాము. అండ్ దర్శనానికి వెళ్ళినప్పుడు దేవుడు ఉన్నాడు అనేది అయితే నాకు నమ్మకం అనిపించి కంట్లో నీళ్ళు అయితే వచ్చేసాయి నాకు. అండ్ మేము వెళ్ళిన దగ్గర ఒక ఆమె మీద అయితే దేవుడు వచ్చాడు. ఇంకా ఆమె అరిచేసింది ఇలా దేవుణ్ణి చూసి అరిచినట్టు, I mean దేవుడు వచ్చినట్టు కొంచెం ఆమె ఫీల్ అయినట్టుంది. అలా అయితే నాకు కూడా కంట్లో నీళ్ళు వచ్చేసింది అనమాట. సో అలా నాకు దేవుడు ఉన్నాడని అయితే అనిపించి చాలా బాగా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంకా తర్వాత కార్తీక దీపాలు వెలిగించేసేసుకొని అయితే ప్రసాదాలు అవి తీసుకొని అందరం కలిసి ప్రసాదాలు అవి తినేసి అయితే మళ్ళీ కింద దిగడానికి, గుట్ట దిగడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ప్రశాంతంగా అనిపించింది నాకు. ఇంకా వెళ్ళేది వచ్చింది ఇంకో దారి, అండ్ వెళ్ళేది ఇంకో దారి. సో మళ్ళీ వెళ్ళి ఇంకో దారికి వెళ్ళి రూట్ మళ్ళీ మిస్ అయ్యి మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఇంకా బయటికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ వెళ్ళే దారిలో ప్రసాదాలయంకి వెళ్ళే దారిలోనైతే ఇలా అంటే యాదగిరిగుట్టలో ఇలా ప్రోగ్రామ్స్ అవి పెడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, కూచిపూడి అనుకుంటా are some Bharatanatyam, అంత ఐడియా లేదు నాకు. అండ్ ఇదైతే శివాలయంకి వెళ్ళే దారి, కింద దిగేటప్పుడు ఇది వచ్చేది ఒక దారి, వెళ్ళేది ఒక దారి కదా. అండ్ ఆ తర్వాత ఇవైతే కోర్స్ మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే అవి ఉంటాయి కదా, అన్నీ తీసుకునేటివి సామాన్లు అవి తీసేసుకొని ఏం కావాలో తీసుకొని అయితే ఇంకా బయటకు వచ్చేసాం. కాస్ట్ అయితే నాకు చాలా అంటే చాలా హై అనిపిస్తుంది ఎందుకో మరి ఇక్కడ. అఫ్కోర్స్ సిటీలలో బాగా జనాలు వస్తారనుకుని అయితే ప్రైస్ హైయే ఉంటుంది. నేను నాకు ఏం తీసుకోవాలనిపించలేదు. అఫ్కోర్స్ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంత కాస్ట్ ఉంటుందని చెప్పేసి నాకైతే తీసుకోవాలనిపించదు. ఇంకా పిల్లలకి ఏదో వాళ్ళు ఇలా ఏడుస్తారని చెప్పేసి అయితే కొనేసుకొని వాళ్ళకి నచ్చింది కొనిపించి వచ్చేసాను. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్. Thanks for watching. Bye.